సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ ఇరవై నాలుగు రెండు వేల పదహైదు. ప్రశ్న: ప్రారబ్ధకర్మ యొక్క ప్రభావం ఎట్టిది స్వామి? సమాధానము: మీ చర్యలన్నీ మీ మనస్సుపై ఆధారపడి ఉన్నవి. తలంపులన్నీ మీ హృదయమునందు నిక్షిప్తమైన వాసనలపై ఆధారపడి ఉన్నవి. ఇవన్నీ పూర్వం మీరు ఎంతో ప్రీతితో సంపాదించుకున్న వాసనలే. ఈ వాసనలకు అనుగుణంగానే ఈ కర్మభూమిపై దేహయాత్ర సాగిస్తూ ఉండవలసి ఉంటుంది. అందుకే మీరు అనుభవించవలసిన ప్రారబ్ధకర్మ ముందే నిర్ణయించబడి ఉంటుంది. మీరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా ప్రారబ్ధానుసారమే మీ దేహయాత్ర నడుస్తుంది. దేహానికి సంబంధించిన ప్రతి చర్య, ప్రతి విషయం కూడా ప్రారబ్ధమే సమకూరుస్తుంది. ప్రారబ్ధాన్ని కాదని మనిషి దేహానికి మరేమీ చేయలేడు. సాయిరామ్.